congress party వాళ్ళు rss ని టార్గెట్ చేశారు. rss ని బ్యాన్ చేయాలి, సనాతన ధర్మాన్ని అంతం చేయాలి, హిందూ మతాన్ని నాశనం చేయాలి. దీంట్లో rss మీద ఎక్కువ టార్గెట్ చేశారు. ఎందుకంటే rss లో ఉన్నటువంటి కార్యకర్తలంతా దేశం కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడతారు. దేశం అంతా ఐక్యంగా ఉండాలని ఒకే తాటి మీద నడిపిస్తూ ఉంటారు. ప్రజలందరినీ ఐక్యం చేస్తారు. తన మన తారతమ్య భేదాలు లేకుండా అందరూ కలిసి ఉండాలనే నినాదంతో ముందుకు పోతూ ఉంటారు. ఇది నా దేశం, మన దేశం, మన దేశం కోసం మనం బ్రతకాలి, అవసరమైతే ప్రాణాలు ఇవ్వాలి అనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. అంతలాంటి దేశభక్తి కలిగిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో లేరు కాబట్టి వాళ్ళు వాళ్ళ మీద పగబట్టారని చెప్పుకోవచ్చు. ప్రియాంక ఖర్గే rss ని బ్యాన్ చేయాలని అన్నారు కదండి అని మీడియా మిత్రులు మల్లికార్జున ఖర్గేని అడిగారు. మల్లికార్జున ఖర్గే ఏం చెప్తున్నారు? అవును, rss ని బ్యాన్ చేయాలి, నేను కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా rss ని అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు చెప్తా ఉన్నారు. ఎందుకు rss ని బ్యాన్ చేయాలండి? దేశ వ్యతిరేక చర్యలు ఏమైనా చేసిందా? లేదంటే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళతో ఏమైనా స్నేహం చేసిందా? లేదంటే దేశం మీద కుట్ర చేసే వ్యక్తులతో ఏమన్నా ఫోన్ కాల్స్ మాట్లాడుతుందా? ఇప్పుడు rss పేరు చెప్పి వెధవ పనులు చేస్తున్నారు కొంతమంది. వాళ్ళని ఎట్లయినా rss వాళ్ళు పట్టుకుంటారు, బయటికి ఈడుస్తారు, ఇది వేరే విషయం. కానీ rss ని బ్యాన్ చేయాలనే ఆలోచన వచ్చిందంటే దేశాన్ని, దేశ సమగ్రతను కొంతవరకు మీరు దెబ్బతీస్తున్నట్టే. ఎందుకంటే ఈరోజు rss వాళ్ళు ఉండబట్టే ఎంతో కొంత దేశం దృఢంగా నిలబడగలిగింది. దేశ సైనికులు తర్వాత మొన్న హీరో యాక్టర్ సాయి కుమార్ అన్నారు ఒక మాట, ఉంటే ఆర్మీలో ఉండండి లేదా rss లో ఉండండి, అది కూడా చేత కాకపోతే నిజమైన హిందువుగా ఉండండి, అప్పుడే ఈ దేశానికి ప్రమాదం ఉండదు. వాస్తవమే కదా అది. మరి ఈరోజు సెక్యులర్ ముసుగులో హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని, rss ని వ్యతిరేకిస్తూ దేశానికి వెన్నుపోటు పొడుస్తున్నాం అన్న విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. rss వంద సంవత్సరాల చరిత్ర ఈ వ్యతిరేకిస్తున్న వ్యక్తులకు ఏం తెలుసు? తెలీదు. దాన్నే జనాలకు ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఏది మంచి ఏది చెడు అనేది గుర్తిస్తూనే ఉన్నారు. పైగా rahul gandhi మాట్లాడుతూ ఉంటారు, బీజేపీ పార్టీ వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ని మేమే గౌరవిస్తున్నాం, కాంగ్రెస్ గౌరవించలేదని ప్రచారం చేస్తున్నారంట. కాంగ్రెస్ ఎక్కడ గౌరవించిందండి? చరిత్ర పుటల్లోకి వెళ్ళి సర్దార్ వల్లభాయ్ పటేల్ని మీరు ఎంత అవమానించారో జనాలకు తెలీదా? చెక్ చేసుకుంటే మీరు దాచిన పుస్తకాలు, మీరు తగలెట్టిన పుస్తకాలు, చరిత్రని కనుమరుగు చేసిన పుస్తకాలు, మీ చరిత్ర చూపించుకున్నటువంటి పుస్తకాలు మాత్రమే ప్రజలు చదివారని మీరు అనుకుంటా ఉన్నారు. మీకు తెలియకుండా అసలైన చరిత్ర చదివినటువంటి చరిత్రకారులు చాలా మంది ఉన్నారు. అసలైన చరిత్రను రాసినటువంటి చరిత్రకారులు ఉన్నారు. ఆ చరిత్ర చదివినటువంటి ప్రజలు ఉన్నారు. అందుకనే ఇక్కడ ప్రజల్లో చైతన్యం ఉంది. సో ఇక్కడ congress party చేసినటువంటి అరాచకాలు ప్రజలు గుర్తించారు కాబట్టే బీజేపీ పార్టీ లాంటి వాళ్ళకి అధికారం ఇచ్చారు.
లేదంటే పుస్తకాలను మార్చి రాసిన, స్వాతంత్ర సమరయోధుల చరిత్రని కనుమరుగు చేసి మీ పేర్లే పుస్తకాల్లో రాసుకున్నా మరి ప్రజలు ఎలా గుర్తించారు మీ కుట్రని? మీరు చేసినటువంటి కుట్రని ప్రజలు ఎట్లా గుర్తించారు అంటే చరిత్రకారులు నిజమైనటువంటి చరిత్రను కూడా రాశారు. ఆ రాసినటువంటి చరిత్రని వంద మందిలో పది మంది చదవగలిగారు. ఆ పది మంది మిగిలిన తొంభై మందికి చెప్పారు. ఆ తొంభై మందిలో కొంతమంది అయినా సరే కాంగ్రెస్ పార్టీ గురించి తెలుసుకోగలిగారు. సో అక్కడ కాంగ్రెస్ పార్టీకి మైనస్ అయింది. చరిత్రను అయితే మార్చి రాయగలిగారు కానీ చరిత్రకారులను ఏం చేయలేరుగా మీరు. చరిత్ర తెలుసుకున్నటువంటి వ్యక్తులు మీరేం చేయలేరుగా. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాల గురించి బయట ప్రపంచానికి తెలియజేశారు. ప్రశాంతంగా శాంతియుతంగా ధర్నాలు చేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ఏ రకమైన చిత్రహింసలు పెట్టిందో మనందరికీ తెలుసు. అట్లనే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఎంతమంది అమాయకులను జైల్లో వేసిందో ఎమర్జెన్సీ టైంలో అందరూ చదువుకున్నారు. అయితే ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్కి కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇచ్చిందని rahul gandhi గారు మాట్లాడుతా ఉన్నారు. ఏం గౌరవం ఇచ్చారండి? ఆయన చనిపోయినప్పుడు సమాధి కూడా కట్టలేదు, అది గౌరవమా? ఒక్క ప్రాజెక్టుకు కూడా ఆయన పేరు పెట్టలేదు, అది గౌరవమా? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టా, ఇందిరాగాంధీ స్టేడియమా, సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఏ ప్రాజెక్టుకు మీరు పేరు పెట్టారు? ఒక్కదానికి కూడా పెట్టాల. మీరు ఆయన ఎట్ట గుర్తు పెట్టుకున్నట్టు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు ఏం గుర్తు పెట్టుకున్నట్టు సర్దార్ వల్లభాయ్ పటేల్ని? దాంతోపాటు ప్రతి దానికి ఇందిరాగాంధీ పేరు, జవహర్లాల్ నెహ్రూ పేరు, మహాత్మా గాంధీ పేరు, అలాగే రాజీవ్ గాంధీ పేరు. ఓకే, పెట్టినందుకు నో ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళు ప్రధానమంత్రులుగా చేశారు, స్వాతంత్ర సమరయోధులు అని చెప్పుకుంటున్నారు. ఓకే, మీరు చెప్పుకున్నారు, నో ప్రాబ్లం. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే వ్యక్తి ఈ దేశానికి ఎంతో సేవ చేసిన వ్యక్తి. అది మీ పార్టీలో ఉండి గాంధీ మహాత్ముడి ఆలోచనలను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి. వాస్తవం చెప్పాలంటే మహాత్మా గాంధీ కూడా ఆయన ఆలోచనలని ఆయన అంతలా పాటించాల, ఆయన పక్కన ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పాటించాడు. అందుకని ఐదు వందల అరవై రెండు సంస్థానాలని భారత్లో విలీనం చేయగలిగాడు, భారత్ ముక్కలు కాకుండా కాపాడగలిగాడు. మీరేం చేశారు? ఐదు వందల అరవై రెండు సంస్థానాలను నేను విలీనం చేస్తే నేను నా అండర్లో ఉన్నటువంటి సంస్థానం నేను కలుపుతానని చెప్పి నెహ్రూ గారు చేసినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ పరిస్థితి ఏమైంది? ఈ రోజుకి రావణ కష్టం తగలబడుతూనే ఉంది. ఇంకేం చెప్తాను చెప్పండి వాళ్ళకి. సో ఇక్కడ rahul gandhi మాట్లాడుతున్నటువంటి మాటలు చరిత్రని కప్పిపుచ్చి కలబలు కబుర్లు చెప్తా ఉన్నారు. rss ని బ్యాన్ చేస్తారంట. rss ని బ్యాన్ చేస్తే భారతదేశాన్ని మీరు రక్షిస్తారా? మీ వల్ల ఇద్దా? మరి మీరు భారతదేశాన్ని రక్షించే వాళ్ళు, భారతదేశం మీద అంత ప్రేమ ఉన్నవాళ్ళు సెక్యులర్ అనే ముసుగులో హిందూ మతాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మరి మిగిలిన మతాలను ఎందుకు వ్యతిరేకించట్లేదు? ఏం మిగిలిన మతాల మీద మీకు అంత ప్రేమ? ఆ రోజు పాకిస్తాన్ విడిపోయిన తర్వాత, సపరేట్ దేశం అయిన తర్వాత భారతదేశం పాకిస్తాన్కి ఫండింగ్ ఇవ్వలేదా? జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు ప్రధాని కాదా? ఈ విషయాలు ఎందుకు చెప్పట్లేదు జనాలకు మీరు? ఆ రోజు కుట్ర చేసి మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ని విడగొట్టుకొని వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయినప్పుడు మరి పాకిస్తాన్లో ఏ ఒక్క హిందూ ఉండకూడదు, ముస్లిమ్స్ మాత్రమే దేశం కేటాయించారు. మరి ఇండియాలో ముస్లిమ్స్ ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు, కానీ పాకిస్తాన్లో ముస్లిమ్స్ మాత్రమే ఉండాలి. మరి ఇది ఎలాంటి రూలు? పైగా మన దేశం నుంచి విడిపోయి మనం వాళ్ళకి భిక్షగా పాకిస్తాన్ ఇస్తే వాళ్ళు మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్ కావాలని మన మీద అటాక్ చేస్తూ ఉంటారు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఖండించగలిగితే, తర్వాత ఇందిరాగాంధీ గారి టైంలో కనుక పాకిస్తాన్ మహమ్మద్ అలీ జిన్నాకి వాళ్ళకి సమాధానం చెప్పగలిగితే ఈరోజు నోరు మూసుకుని కూర్చునే వాళ్ళు. మీరు ఆ పని చేయలేదు కాబట్టే ఈరోజు పాకిస్తాన్ కుక్కలు రెచ్చిపోతున్నాయి. పెహల్గామ్ అటాక్ కానీ, పుల్వామా దాడి కానీ ప్రతిసారి మన మీద దాడి చేస్తూ ఉంటారు. మనం భిక్షగా ఇచ్చాం, అసలు జమ్మూ అండ్ కాశ్మీర్ వాళ్ళదంటారు. అసలు పాకిస్తానే మేము వేసిన భిక్షరా భయ్, మీకు జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు మా దేశ ప్రధాని అలాగే మా దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు వేరే పార్టీ లేక వేరే పార్టీ వీళ్ళకి ధీటుగా సమాధానం చెప్పలేకపోయింది కాబట్టి పాకిస్తాన్ని మీకు ఇచ్చారు. అదే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇప్పుడు అడగండి చూద్దాం, జమ్మూ అండ్ కాశ్మీర్ కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇంత మట్టి కూడా పట్టుకుపోలేరు మీరు. దానికి కారణం బీజేపీ పార్టీ, rss లో ఉన్నటువంటి కార్యకర్తలు. దేశానికి ఆపద వచ్చిందంటే rss కార్యకర్తలు ప్రాణం పెట్టేస్తారు. మీరు పెట్టగలరా? మీ వల్ల ఇద్దా? మాట్లాడితే జాకీర్ నాయక్తో, జార్జ్ సోరోస్తో ప్రైవేట్ మీటింగులు పెట్టుకొని దేశం మీద కుట్రలు చేయటం, సెక్యులర్ అనే ముసుగులో ఈ దేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులను అవమానించడం, సనాతన ధర్మాన్ని అంతం చేస్తానడం, ఇలాంటి మాటలు మీరు మాట్లాడేది. మీకు తోడు టీఎంసీ వాళ్ళు, అట్లనే డిఎంకే వాళ్ళు, తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే పార్టీ స్టాలిన్ ఉన్నారు కదా ఆయన, వీళ్ళు పెరియార్ సిద్ధాంతాలతో మేము పార్టీ పెట్టామని చెప్పి సెక్యులర్, మేము నాస్తికులు, మేము ఏ మతాన్ని నమ్మమని చెప్పి కేవలం హిందూ మతాన్ని మాత్రమే టార్గెట్ చేస్తారు. మరి మిగిలిన మతాల మీద ఎందుకు మాట్లాడరు? నిజంగా మీరు మిగిలిన మతాల వాళ్ళని కూడా విమర్శిస్తే హిందువులు మిమ్మల్ని ఏమనరు. ఎందుకంటే అరే బాబు వాడు నాస్తికుడురా, వాడు ఏ మతాన్నైనా విమర్శిస్తాడు, దేవుణ్ణి నమ్మడు, సో మనం వాడిని వదిలేద్దాం, లీవ్ it అని వదిలేస్తారు. కానీ మీరు కేవలం హిందువులు మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని హిందూ సోదరులు మర్చిపోవద్దు. ఎవడైనా హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని, rss ని వ్యతిరేకిస్తున్నాడు అంటే సెక్యులర్ అనే ముసుగులో వ్యతిరేకిస్తున్నాడు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నిజంగా నాస్తికులైతే అసలు మతం పేరు వాళ్ళ నాలుక మీద కూడా రాదు. చెప్పొద్దు నాకు, నాకు ఇస్లాం గురించి చెప్పొద్దు, క్రిస్టియానిటీ గురించి చెప్పొద్దు, హిందూ గురించి చెప్పొద్దు అని చెప్పి కరాఖండిగా చెప్తారు. కానీ వీళ్ళు అట్లా కాదు. ఆ హిందూ మతం ఒకటే మంచిది కాదు, సనాతన ధర్మం చీడపురుగు లాంటిది, కరోనా కంటే డేంజర్ సనాతన ధర్మం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే congress party వాళ్ళు సెక్యులర్ అనే ముసుగులో హిందువులను టార్గెట్ చేశారు. ఎప్పటి నుంచి కాదు, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి.
స్వతంత్రం వచ్చిన తర్వాత హిందువులను ఊచకోత కోశారు. అట్లానే హిందువులకు ప్రత్యేకమైన చట్టాలు తెచ్చారు. ఏంటంటే హిందువులకి ఇద్దరు మించి పిల్లలు ఉండకూడదు, మరి మిగిలిన మతాలకు ఉండొచ్చా? అలాగే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు హిందువులకు మాత్రమే చేస్తారు. హిందువులు ఎక్కువ ఆలయాలు కట్టకూడదు, మదర్సాలు చర్చిలు మాత్రం కట్టుకోవచ్చు. ఇలాంటి రూల్స్ తెచ్చి congress party హిందువులను తొక్కేసే ప్రయత్నం చేసింది. కానీ హిందువులు ఎప్పుడు ఎవరిని దూషించలేదు, హింసించలేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, హిందువుల మీద ఉక్కుపాదం మోపి హిందువుల్ని అణిచివేసిన ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. మరి అంత అమాయకత్వంలో బతుకుతున్నారు హిందువులు, ఒకసారి చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే congress party అనేది ఈ దేశానికి చాలా ప్రమాదం. ఆ విషయం అర్థం కాని వ్యక్తులు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. rss అనేది ఒక సంస్థ. ఏ సంస్థలోనైనా ఆ సంస్థ యొక్క భావజాలం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఉండదు కదా, ఎక్కడైనా ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ రాంగ్ ఉంటుంది. అది వీళ్ళకి నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అయ్యా అంటే rss అనేది వాళ్ళ మతాన్ని పూజించి ఇతర మతాలను గౌరవిద్దామని చెప్పి ఆ నినాదంతో పోతూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మన మతాన్ని పూజించినా పూజించకపోయినా ఎదుటి మతం మీద దాడి చేద్దాం, ఇలాంటి నినాదాలతో congress party పోతూ ఉంటుంది. సో ఇక్కడ వస్తుంది ఆర్ఎస్ఎస్కి కాంగ్రెస్కి. ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయడం ఎవరి వల్ల కాదు. జవహర్లాల్ నెహ్రూ లాంటి వ్యక్తే ఆర్ఎస్ఎస్ని పొగిడారు. ఆ తర్వాత చాలామంది ప్రముఖులు కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆర్ఎస్ఎస్ని అప్రిషియేట్ చేశారు. ఆ విషయం వీళ్ళకి తెలియక ఏదో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ప్రియాంక ఖర్గే, మల్లికార్జున ఖర్గే, rahul gandhi వీళ్ళందరి మాటలు జనాలు విసిగిపోయారు విని విని. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది వెయిట్ చేసి చూద్దాం. అట్లనే బీహార్ ఎన్నికల్లో కూడా వీళ్ళు ఇలాంటి అస్త్రాలే వాడుతూ ఉన్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి అయితే పతనం మొదలైంది భారతదేశంలోనే, క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరి అసలు rahul gandhi కానీ ప్రియాంక ఖర్గే, మల్లికార్జున ఖర్గే మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.